జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదునాలుగవ అధ్యాయము గుణత్రయ విభాగయోగము ఇరవై ఏడవ శ్లోకము. బ్రహ్మణో హి ప్రతిష్ఠాహం అమృతస్య అవ్యయస్య చ శాశ్వతస్య చ ధర్మస్య సుఖస్య ఐకాంతికస్య చ. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ గుణత్రయ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, భక్తి యోగముతో సేవింపబడే నేనే నీకు కైవల్యం అని చెప్పబడేటటువంటి అమృతమయమైనటువంటి ఏనాటికి తరగనటువంటి నిరతిశయమైన ఆనందాన్ని ఇవ్వగలిగినటువంటి ఆత్మస్వరూప సాక్షాత్కారాన్ని అనుగ్రహిస్తా. అంటే నీకు ఆత్మస్వరూప సాక్షాత్కారము అనేటటువంటి అఖండమైన దివ్యమైన ఆనందానికి నేనే ఆధారము అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనం పొందాలి అని అనుకునేటటువంటి ఆత్మస్వరూప సాక్షాత్కారాన్ని ఇవ్వగలిగినటువంటి వాడు తానే అని, భక్తి యోగముతో సేవింపబడేటటువంటి తానే ఆత్మస్వరూప సాక్షాత్కారాన్ని ఇవ్వగలిగినటువంటి వాడు అని విస్పష్టంగా చెబుతూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ మనం ఆత్మసాక్షాత్కారాన్ని పొందాలన్నా దానిని ఇచ్చేటటువంటి వాడు శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడు మాత్రమే అని పరిపూర్ణమైన అవగాహన కలిగి ఉంటూ శ్రీకృష్ణ భగవానుని యందు మాత్రమే భక్తిని కలిగి ఉంటూ ఆత్మస్వరూప సాక్షాత్కారముతో పాటు శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. బ్రహ్మణో హి ప్రతిష్ఠాహం అమృతస్యావ్యయస్య చ శాశ్వతస్య చ ధర్మస్య సుఖస్యైకాంతికస్య చ.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి గజేంద్రమోక్షణ కథను వివరిస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, గజేంద్రుడు భగవానుడిని ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నమః ఆత్మప్రదీపాయ సాక్షినే పరమాత్మనే నమో గిరాం విదూరాయ మనసః చేతసామపి సత్వేన ప్రతిలభ్యాయ నైష్కర్మ్యేన విపశ్చితా నమః కైవల్యనాథాయ నిర్వాణ సుఖ సంవిదే.
నమ ఆత్మప్రదీపాయ సాక్షినే పరమాత్మనే నమో గిరాం విదూరాయ మనసః చేతసామపి. సత్వేన ప్రతిలభ్యాయ నైష్కర్మ్యేన విపశ్చితా నమః కైవల్యనాథాయ నిర్వాణ సుఖ సంవిదే. ఓం శాంతునకు అపవర్గ సౌఖ్య సంవేదికి నిర్వాణ భర్తకు నిర్వశేషునకు ఘోరునకు గూఢునకు గుణధర్మికి సౌమ్యునకు అధిక విజ్ఞానమయునకు అఖిలేంద్రియ ద్రష్టకు అధ్యక్షునకు బహుక్షేత్రజ్ఞునకు దయాసింధుమతికి మూల ప్రకృతికి ఆత్మమూలునకు అఖిలేంద్రియ జ్ఞాపకునకు దుఃఖాంతకృతికి నెరిన సత్యమనడి నీడతో వెలుగుచు ఉండునెక్కటికి మహోత్తరునకు నిఖిల కారణునకు నిష్కారణునకు నమస్కరింతు నన్ను మనుచు కొరకు. తనంత తానే ప్రకాశించేటటువంటి వాడు, అన్నింటినీ ఒక్కసారిగా చూడగలిగినటువంటి వాడు, ఆత్మలన్నింటిలో వ్యాపించి ఉన్నటువంటి వాడు, మాటకు కానీ మనస్సుకు కానీ అందనటువంటి వాడు అయినటువంటి ఆ భగవానునికి నమస్కరిస్తున్నాను. మరొక్క ప్రయోజనాన్ని అపేక్షించకుండా భగవానుడే కావాలి అనేటటువంటి ప్రయోజనాన్ని పెట్టుకుని ఉపాసించేటటువంటి జ్ఞానులకు మాత్రమే లభించేటటువంటి వాడు భగవానుడు. ప్రకృతి సంబంధము ఏమాత్రము అంటనటువంటి వాడు భగవానుడు. అతనిని ఆశ్రయిస్తే ఇతరులకు కూడా ఆ ప్రకృతి సంబంధము అంటకుండా చేసేటటువంటి వాడు ఆ భగవానుడు. దుఃఖమే తెలియనటువంటి, దుఃఖము ఏమాత్రము లేనటువంటి జ్ఞానము ఆనందము ఈ రెండింటి యొక్క పరిపూర్ణ స్వరూపమైనటువంటి ఆ భగవానునికి నమస్కరిస్తున్నాను. అఖిల కారణుడైనటువంటి, ఇక తనకంటూ ఒక కారణమే లేనటువంటి ఈ అద్భుతమైనటువంటి సృష్టికంతటికీ కారణుడైనటువంటి ఆ భగవానునికి నేను నమస్కరిస్తున్నాను అంటూ గజేంద్రుడు భగవానుడిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం. కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ శ్లోకము. బ్రహ్మణో హి ప్రతిష్ఠాహం అమృతస్యావ్యయస్య చ శాశ్వతస్య చ ధర్మస్య సుఖస్యైకాంతికస్య చ. బ్రహ్మణో హి ప్రతిష్ఠాహం అమృతస్యావ్యయస్య చ శాశ్వతస్య చ ధర్మస్య సుఖస్యైకాంతికస్య చ. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.